స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమగల తండ్రి, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం. మీ దాసుడు సుదర్శనయ్య గారిని బట్టి, అమ్మగారిని బట్టి వందనాలు. వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి వందనాలు. గత 3 మాసాల నుంచి మీ దాసురాలు literally she was on bed, but Lord, you are cured her. ఆమెని స్వస్థపరిచినందుకు నీకు వందనాలు. You are the healer. Hallelujah. You are the Rapha. వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. నిన్ను ఘనపరుస్తున్నాం ప్రభా. కుటుంబంలో ఇన్ ఆర్డర్గా ఉన్న ప్రతి అంశాన్ని, everything will be in order. Hallelujah. ప్రతిది క్రమపరచబడును గాక.
ఆమేన్.
మరి ఆమెను ఘనపరుస్తున్నాం ప్రభా. మీ దాసుడు థామస్ అయ్య గారు, అమ్మగారి పిల్లలు, వారి యొక్క భవిష్యత్తు గురించి, వారు చేసిన సేవ పరిచర్య గురించి, కాళ్ళలో ఉన్నటువంటి రాడ్డు విషయంలో ఆపరేషన్ గురించి కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు దర్శనం దీవించండి. యోహాను గురించి, తను చేస్తున్న దాసుడు చేస్తున్న పరిచర్య గురించి కొంతమంది బాప్తిజాలు సిద్ధపడతారని చెప్పారు. అయ్యా, ఆ విషయం నెమ్మది వచ్చింది. బ్రాంచ్ సంఘాలని మీరు ఎస్టాబ్లిష్మెంట్ చేశారు. అయ్యా, మరి గాంధీనగర్ ఉన్న సంఘము ఎక్స్టెన్షన్ చేయడానికి కృప చూపించారు. ఏసు రక్తములో ప్రతి విధన ఆ కార్యం జరుగునుగాక.
ఆమేన్.
అయ్యా, మరి శాంతి కొరకు ప్రార్థిస్తుంటే ప్రియబిడ్డ కూడా ఎంత పరిచర్య చేస్తుంది, తనకి ఇచ్చిన మంచి మనసు బట్టి వందనాలు. దూర భారం అనుకున్న ప్రభా ఎక్కడికైనా సరే వెళ్ళి అయ్యా నీ బిడ్డల కొరకు ప్రభా పక్షముగా గొప్ప విజ్ఞాపన చేసే మనసు ఇచ్చావు. నీ వందనాలు తెలియజేస్తాను. డానియల్ గారు అమ్మగారి పిల్లల్ని బట్టి, చిన్నబాబు ప్రభా శ్రావణ విషయంలో మీరు చేసిన మేలుని బట్టి నీకు వందనాలు. వివాహ విషయంలో ప్రభా మరి అక్కడ కృతజ్ఞత కూడి కూడా ఏర్పాటు చేయాలి. అయ్యా, మీరు అది కూడా ఏర్పాటు చేయడానికి మీరు కృప చూపించండి. ఆ కుటుంబంలో సమాధానం, నెమ్మది, శాంతి ఇచ్చినందుకు, దాసునికి ఇచ్చిన మంచి ఆరోగ్యాన్ని బట్టి కూడా వందనాలు తెలియజేస్తాను. సుందరమయ్య గారిని బట్టి, అమ్మగారి పిల్లలు, వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని బట్టి, వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి నీకు వందనాలు తెలియజేస్తాను. అయ్యా, ఎంతో చక్కని ఓపిక, ఓర్పు కలిగిన దాసుడుగా ఉన్నాడు. అయ్యా, మరి మీ దాసుడు ప్రభా, మరి తిమోతి గారిని బట్టి, అమ్మగారి పిల్లల్ని బట్టి నీకు వందనాలు. ఫీజుల గురించి ప్రార్థిస్తున్నాను, ఆరోగ్యాల గురించి ప్రార్థిస్తున్నాను. ప్రతి ఆటంకం యేసుక్రీస్తు నామములో తొలగిపోవును గాక. ఒక చక్కని సంఘము మీ దాసుడు ప్రారంభించాలనుకుంటున్నాడు. మీరే ఆ కార్యం చేయుదురుగాక. తగిన సమయంలో ఆ కార్యం చేసి సహాయం చేయండి. రాబర్ట్ అయ్య గారి గురించి ప్రార్థిస్తున్నాం, అమ్మగారి పిల్లల గురించి, వారి భవిష్యత్తు ప్రణాళిక గురించి, వారి వివాహాల గురించి ప్రార్థిస్తున్నాం. ఆ కుమారుడు వారి భవిష్యత్తు గురించి ప్రార్థిస్తున్నాం. నన్ను పాస్టర్ పిల్లలు వారి వివాహాల గురించి, భవిష్యత్తు గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. బ్రాంచ్ సంఘాల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. సాటర్డే రోజు 9 రన్ ఫర్ జీసస్ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ వారంలో జరిగే ప్రతి కూడికని మేము నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాం. ఆదివారం మట్టల ఆదివారం మత్తయి సువార్త 21లో ఆయన మీరు ఆ గాడిదని ఎక్కి యెరూషలేము జయప్రవేశం చేశారు.
అవును ప్రభు పేరు.
అయ్యా, సోమవారం దినమున ఆ యొక్క చెట్టుని మీరు శపించారు. అయ్యా, మంగళవారం దినమున ప్రభా మేము చూసే శాస్త్రులతో పరిశీలతో మీరు వాగ్యుద్ధం చేశారు, వారిని ఖండించారు.
అవును. అవును.
మీరు ఇగో మీరు వందులైన శాస్త్రులారా, పరిశీలారా, మీరు ఒక వ్యక్తిని మీలో కలుపుకోవడానికి భూమిని ఆకాశాన్ని దర్శిస్తారు, కలుపుకున్న రెండంతల నరకపాత్రలు చేస్తారని మీరు చెప్పారు. బుధవారం రోజున ప్రభా అత్తరు బుడ్డితో ఒక స్త్రీ సీమోని ఇంట్లో అయా మిమ్మల్ని మీ అభిషేకం చేసింది.
స్తోత్రం.
ఈమె నా కొరకు ఒక మంచి పని చేసిందని మీరు చెప్పారు. భూస్థాపన నిమిత్తము ఈమె పేరు ఎక్కడైనా కొనియాడబడుతుందని చెప్పారు.
స్తోత్రం.
అంత మాత్రం కాదు, గురువారం దినం ప్రభు రాత్రి భోజనములు అయ్యా పస్కా పాస్ ఓవర్ పండుగలో ప్రభా మీరు నా శరీరం తినాలి, నా రక్తం త్రాగాలని మీరు శిష్యులకి మీరు ఆజ్ఞాపించారు.
పస్కా. అవును.
నేను వచ్చే పరిధి మీరు చేయమని చెప్పారు. శుక్రవారం దినం ప్రభా ఆ యొక్క ప్రభా గుడ్ ఫ్రైడే అయ్యా మీరు మీ శిలువ మీద పలికి 7 మాటలు మేము అన్ని సంఘాల్లో గొప్ప పండుగ గుడ్ ఫ్రైడే అంటే కేవలం గుడ్ ఫ్రైడేనే.
ఆమేన్. అవును ప్రభు. అవును. అవును
ఎందుకంటే మీరు సిలువ రోజు ఆ శుక్రవారం మరణించారు, ప్రాణం పెట్టారు, మీరు జీవాధిపతిని చంపారు.
అవును అవును తండ్రి. Thank you, thank you.
కానీ ఆయన తిరిగి మృతుల నుంచి లేపాడని మీరు లేకుండా చూడగలిగి ఉన్నాం. అపొస్తలుల కార్యం 3:15 ప్రకారంగా.
అవును ప్రభు.
అవును, మా జీవితంలో కూడా మీరు జీవాధిపతి కూడా కొంత చేస్తున్నారు. అయ్యా శనివారం సమాధి చేశారు. అయ్యా అరిమతి యోసేపు తెరిపించుకున్న సమాధిలో నిన్ను కొత్త సమాధిలో నిన్ను సమాధి చేశారు.
అవును తండ్రి, నాయన ఆసక్తిని ఆ ప్రేమను జ్ఞాపకం
అయ్యా ప్రభా, యొక్క నికోదేమస్ ఇద్దరు కలిసి ఒక అధికారులు అయ్యుండి, సన్నిహితుని సభలో గొప్ప అధికారులు ఉండి కూడా మీ దేహాన్ని భద్రం చేశారు.
తండ్రి. అవును నాయన. అయ్యా,
అయ్యా ఆదివారం ఉదయం సమయంలో ప్రభా ఒక అద్భుతం జరిగింది.
అవును,
Nobody cannot even imagine. ఆయన తిరిగి లేస్తాడని
రిజరక్షన్
Yes.
ఆ వంచకుడు చెప్పింది మా జ్ఞాపకం ఉందని వాడు నీ మీద దుర్భాషలాడారు.
ప్రభా
లేచి తిరిగి లేస్తాడని చెప్పావు, తిరిగి లేచావు. హల్లెలూయా.
Hallelujah.
సమాధిని జయించావు, ముద్ర జయించావు, బండను జయించావు, రాత్రి జయించావు.
Yes, Lord.
అయ్యా మాకు నిత్య జీవం ఇవ్వడానికి చెరని చెరగా తీసుకుని వెళ్ళి అయ్యా మృతులందరూ కూడా లేపినందుకు నీకు వందనాలు తెలియజేస్తున్నా.
Yes, Jesus. Thank you. Thank you, Lord.
నేటి మాధ్యమంలో కూడా నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను తిరిగి లేస్తాడు.
లేదు.
ఎందుకంటే పునరుద్ధానము జీవమును నేనే అని యోహాను సువార్త 11వ అధ్యాయంలో చెప్పిన మాటలు 24, 25 వచ్చిన ప్రకారం మా జీవితంలో కూడా అలాంటి తృప్తి సమాధాన పరిచయం కొందరు తెలియజేస్తూ మేమందరూ ఈ హోలీ వీక్లో చక్కగా మా సంఘాలకి ఈ సత్యాలను బోధించి అనేక ఆత్మరక్షణ కొరకు మేము పాల్పడి సహాయం చేయమని యేసు శక్తుల నామములో మరొకసారి రాష్ట్ర, దేశ, ప్రపంచ పరిస్థితులు, తెలంగాణ రాష్ట్రం 33 జిల్లాల కొరకు, అయ్యా మరి 28 రాష్ట్రాలు, 8 కేంద్ర ప్రాంతాల కొరకు, 190 దేశాల కొరకు ప్రార్థిస్తుంటారు.
అవును ప్రభు.
మా ప్రాంతం ముప్పల్లి మండలం, ఘట్కేసర్, మేడిపల్లి మండలాల కొరకు ప్రార్థిస్తుంటారు. మా గ్రామాల కొరకు, పరిచర్యల కొరకు మీ కృప చొప్పున దర్శించారు. నశించే ఆత్మల పక్షంగా మీ కార్యం జరిగి సహాయం చేయండి. వివాహాలు కాని పిల్లలకి వివాహాలు దయచేయండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి, చదువుకున్న పిల్లలకు మంచి జ్ఞానం దయచేయండి.
సో
ఎగ్జామ్స్ రాయబోతున్నారు అయ్యా అనేక చోట్ల ప్రభా వేడిమి ద్వారా ఎలాంటి ఆటంకం లేకుండా సహాయం చేయండి. మనం తగ్గించుకుని మీరామని చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా ప్రవీణ్ పాస్టర్ గారి విషయంలో జరిగిన అన్యాయాన్ని అయ్యా సమాధాన పరచండి అక్కడ.
మన కుటుంబాలు.
అయ్యా అది ఆ కల్ప్రిట్ అరెస్ట్ చేయబడాలి. అయ్యా వారు తిరిగి ఆ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రాపర్గా ఇవ్వాలని కోరుకుంటున్నాం. అయ్యా మా ప్రాంతంలో జోసఫ్ పాస్టర్ గారు చనిపోయారు, ఆ కుటుంబంలో ఆదరణ నెమ్మది ఇచ్చారు. ఇంకెవరైతే ఆరోగ్య విషయంలో ఆ బాధలో ఉన్నారో అటు వారందరినీ మా బస్తీ కొరకు, మా ప్రాంతాల కొరకు ప్రార్థన చేస్తారు. నశించే ఆత్మలు ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారంగా అయ్యా దానియేలు చేతి సహాయం లేకుండా ఆ రాయి మీరే.
ఓ స్తోత్రం.
ఆ విధంగా మేము ప్రభా ఆ సంఘంలో మేమందరూ చేర్చబడాలి.
హల్లెలూయా.
ఆ సంఘంలో చేర్చబడాలంటే నశించే ఆత్మలకి, మా బంధువులకి, స్నేహితులకి, ఇరుగు వారికి మేమేం చేయాలి? సువార్తని ప్రకటించాలి అని మేము మాట్లాడుతున్నాం. మీ సత్యాన్ని మేము అంతవరకు తీసుకెళ్ళే భాగం దాచినాం. తెలుగునామని ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మని సహవాసం కూడిన బిడ్డలందరికీ, వచ్చిన పాస్టర్లందరికీ, మాకును సకల పరిశుద్ధులందరికీ నీ కృపా సన్నిధి ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక.